వామో, మార్నింగ్ నుంచి చూస్తున్నాను ఈ సాటర్డే ఎపిసోడ్ ప్రోమోలో సోనియా బయటికి వెళ్ళిపోతుంది, సోనియా ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ నైన్త్ వీక్ రీ ఎంట్రీ ఇస్తుందని ఒక్కొక్క రివ్యూర్ వాడికి ఇష్టం వచ్చినట్లు చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, సోనియా ఎలిమినేట్ అవనే, ఆదిత్య ఓం ఎలిమినేట్ అవనే, లేకపోతే పృథ్వీ ఎలిమినేట్ అవనే, వాళ్ళు చెప్పేదంతా హండ్రెడ్ పర్సెంట్ సోది. నేను నేను చెప్పేది కూడా సోదే, నేనేదో జెన్యున్గా చెప్పేస్తాను, నేను ఒప్పుకోను. బట్ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ సోది మహా సోదికే సోది అది. ఎందుకంటే మరీ విష్ణుప్రియ అదే సోనియా ఎలిమినేట్ అయిపోయింది, రీ ఎంట్రీ అంటున్నారు, కాసేపు ఏమో సీక్రెట్ రూమ్ అంటున్నారు, కాసేపు నాగమణికంఠ సీక్రెట్ రూమ్ అంటున్నారు, కాసేపు సోనియా సీక్రెట్ రూమ్ అంటున్నారు. వ్యూస్ కోసం ఏది పడితే అది అలా చెప్తూ ఉంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను అదే చెప్తున్నాను, నేను పెద్ద ఏదో పత్తి నేను చెప్పట్లేదు, కానీ కానీ వాళ్ళు బాగా ఇంకా ఓవర్ చేస్తున్నారు, లేనిది ఉన్నట్టు అపోహ చేస్తున్నారు. సో అది మనకి నచ్చదు. సో అందుకే నేను చెప్తున్నా సోనియా ఎలిమినేట్ అయితే అవ్వలేదు. సో సీక్రెట్ రూమ్ అయితే ఉండొచ్చని ఎప్పటి నుంచో బాగా రూమర్ అయితే వినిపిస్తుంది. మేబీ నిజం అవ్వచ్చేమో, నిజం అవ్వాలని అనుకుందాం. నిన్నటి వరకు నాగమణికంఠ సీక్రెట్ రూమ్ అన్నారు, ఈరోజు వచ్చేసరికి సోనియా అంటున్నారు. మరి ఏమైద్దో ఏటో నాకైతే పర్సనల్గా అనిపించింది. సో నాగమణికంఠ ఈసారి నుంచి గేమ్ చూసుకుంటే మనోడు ఈ వారం గ్రాఫ్ అయితే చాలా వరకు తగ్గింది. గేమ్లో అయితే పెద్దగా ఏదీ లేదు, ఏదో సోసోగానే వెళ్ళింది. నబీల్ ఆడినంత ఆట అయితే మనోడు ఆడలేకపోయాడు, నబీల్ ఆడినంత ఆట హౌస్లో ఎవరు ఆడలేకపోయారు. ఇంకా ప్రేరణ అంటారా ఊపే వేరు, మొన్న వారం ఉందమ్మా ఊపు, వేరే లెవెల్గా డ్యాన్స్ చేసి చిత్త చిత్తగా చేసిందని చెప్పాలి. ఇంకా సోనియా నిఖిల్ వీళ్ళ ఊపు అయితే తగ్గింది, కొత్తలో ఉన్నంత ఊపు అయితే లేదు. మీ ఊపు ఎలా ఉందో కింద కామెంట్ చేసేయండి. Thank you for watching.